ప్రీవియస్ వీడియోలో శ్రీకృష్ణుడు అర్జునుడు భీముడు తమ దివ్య శంఖాలను ఊది కౌరవులకు ఛాలెంజ్ విసిరారు కదా యుద్ధంలో కేవలం ముగ్గురే ఉండరు కదా పాండవుల వైపు ఉన్న మిగిలిన యోధులు వాళ్ళంతా కూడా తమ శంఖాలను మోగించి తమ ఉనికిని చాటారు వాళ్ళంతా ఎవరు వారి శంఖాల పేర్లేంటో ఇవాళ తెలుసుకుందామా వెల్కమ్ టు హిందూ సనాతన ధర్మం ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ హిట్ దట్ బెల్ ఐకాన్ సో ఈ నెవర్ మిస్ అన్ అప్డేట్ ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన పదహారవ శ్లోకం ఇది అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠరహ నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకవు ఆ పాండవసేన మధ్యలో నిలబడి ఆ నిశబ్దాన్ని చీలుస్తూ మెల్లగా ముందుకు అడిగేస్తున్నాడు ధర్మానికి ప్రతీక అయిన కుంతి పుత్రుడు యుధిష్ఠరుడు మన ధర్మరాజు ఆయన చేతిలో ఉన్న అనంత విజయమనే శంఖాన్ని ఊదాడు అనంత విజయం అంటే అంతులేని శాశ్వతమైన విజయం ధర్మం వైపు ఉన్న విజయం ఎప్పుడూ శాశ్వతమైనదని ఆయన తన శంఖానాదంతో ప్రకటించాడు ఆ ధ్వనిలో గర్వం లేదు భయం లేదు కేవలం ధర్మం మీద నమ్మకం మాత్రమే ఉంది ఈ యుద్ధం న్యాయమైనది ధర్మం కోసం జరుగుతోంది అని ఆ శంఖం ప్రపంచానికి ప్రకటిస్తోంది ఆ తర్వాత అక్కడ ఉన్నాడు నకులుడు నిష్కలంకమైన ముఖం రణరంగంలో కూడా ప్రశాంతతతో ఉన్నాడు అతని చేతిలో ఉన్న శంఖం సుఘోషం అతని శంఖధ్వని విని సైన్యంలో ఉన్న యోధులందరి గుండెల్లో ధైర్యం పెరిగింది సహదేవుడు తన చేతిలోని మణిపుష్పక శంఖాన్ని ఎత్తి ఊదాడు సహదేవుని శంఖధ్వని వినగానే పాండవ సైన్యంలో ఉన్న చిన్న చిన్న సైనికులకు కొత్త ఉత్సాహం వచ్చింది మనకు కేవలం బలం మాత్రమే కాదు మనం కాంతి వైపు ఉన్నాము అని వారి హృదయాలు గర్జించాయి యుధిష్ఠరుడు పవిత్రమైన ధ్వని నకుల సహదేవుల ప్లెజెంట్ సౌండ్స్తో కలిసి కౌరవుల గందరగోళ శబ్దాన్ని ఛేదించింది పంచజన్యం దేవదత్తం పౌండ్రం అనంత విజయం సుఘోషం మణిపుష్పకం ఈ ఆరు శంఖధ్వనులు కలిసి ధర్మయుద్ధానికి సంగీతారంభాన్ని ప్రకటించాయి ఇది పాండవుల సైన్యంలో ధైర్యం ధర్మం మరియు సంస్కారం ఉన్నాయని చాటింది కౌరవ సైన్యం ఆ శబ్దాన్ని విన్న క్షణం భయంతో కంపించింది అది కేవలం శంఖధ్వని కాదు అది ధర్మం ప్రబోధించిన గర్జన ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది మన నిజ జీవితంలో కూడా మనం ఇలాంటి బలాన్ని ప్రదర్శించాలి కదా భగవద్గీత మనకు నేర్పేది ఏమిటంటే విజయం కోసం కేవలం భీముడి లాంటి బలం మాత్రమే సరిపోదు ధర్మరాజు లాంటి స్థిరమైన ధర్మబలం నకుల సహదేవుల లాంటి సున్నితత్వం మేధస్సు కూడా అవసరం మన నిజ జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లను గెలవడానికి మనం ఎప్పుడు ఒకే పద్ధతిని ఉపయోగించకూడదు కొన్ని సమస్యలకు బలం కావాలి కొన్నింటికి సహనం కావాలి మరికొన్నింటికి నిశ్శబ్ద ధైర్యం కావాలి మనందరిలో ఈ ఐదుగురు పాండవుల లక్షణాలు దాగి ఉన్నాయి మనం వాటిని ఎలా సమన్వయం చేసుకోవాలో తెలుసుకోవాలి పాండవ పక్షాన ఉన్న ప్రధాన యోధులంతా తమ శంఖాలను ఊదిన తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది మిగిలిన యోధులు ప్రత్యేకించి కాశీరాజు దృష్టజ్యుమ్నుడు వంటి వారు ఏం చేశారు తెలుసుకోవాలంటే పదిహేడవ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబెర్స్తో షేర్ చేయండి ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి త్వరలో కలుద్దాం జై శ్రీకృష్ణ